Hello guys, welcome to our channel. మా సండే స్పెషల్స్ నెల్లూరు చేపల పులుసు ఎలా అనేది మీతో షేర్ చేసుకుంటా. అండ్ ఫస్ట్ పాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత మిర్చీస్ అండ్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. అవి కూడా లైట్ బ్రౌనిష్ షేడ్ రావాలి. చూడండి, మీరు వీడియోలో కనిపిస్తుంది. So light brownish colour shade రావాలి. అలా వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ గార్లిక్ పేస్ట్ అండ్ అలానే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. గార్లిక్ యాడ్ చేసిన తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. అండ్ నెక్స్ట్ స్పైసెస్ అన్నీ యాడ్ చేయాలి. గరం మసాలా మీకు ఆల్రెడీ పాస్ట్ వీడియోస్లో చెప్పా కదా, అన్నీ home May Day. And jeera and dhaniya powder కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ అలానే స్పైస్ కారం మనం తినే స్పైస్ బట్టి యాడ్ చేసుకోవచ్చు. అండ్ నాన్ వెజ్ అయితే కొంచెం స్పైస్ తగిలితేనే బాగుంటుంది మనకి. అండ్ కల్లుప్పు, పులుసులు అలాంటి వాటిల్లో కల్లుప్పు అయితే కొంచెం టేస్ట్ మంచిగా ఇస్తుంది. సో కల్లుప్పు వేసుకున్నాము. అవి కూడా కారం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత సో ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ పీసెస్, సో అవన్నీ కూడా దీనిలో వేసుకోవాలి. సో ఫిష్ పీసెస్ కూడా అన్నీ వేసేసుకున్నాము. అండ్ then pieces వేసిన తర్వాత గరిటెలు పెట్టకూడదు, పీసెస్ డ్యామేజ్ అవుతాయని చెప్పి సో పాన్తో ఇలా ఇలానే మిక్స్ చేయాలి. అండ్ అలానే పచ్చి మామిడికాయ పీసెస్ కట్ చేసి పెట్టుకొని అవి వేసుకోవాలి. సో అది కూడా కలిసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాము. సో వాటర్ యాడ్ చేసుకున్నాక ఆ మామిడికాయ పులుపు అనేది ఉంటుంది కదా, పుల్లగా ఉన్నది వేసుకోవాలి. ఆ పులుపు దానిలో ఫ్లేవర్ దిగుతుంది అనమాట. సో కొత్తిమీర అండ్ ఫిష్ పులుసు అంటే కంపల్సరీ కొత్తిమీర ఉండాల్సిందే. సో కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాక కూడా ఇంకా గరిటె పెట్టకూడదు, జస్ట్ మధ్యలో ఏదైనా ఇలా ఇలా తిప్పడానికి యూస్ చేస్తాం తప్ప కంటిన్యూస్గా అయితే పెట్టకూడదు. అండ్ ఇది వచ్చి సన, ఫిష్లో సన చాలామందికి ఇష్టం ఉంటుంది. అదేంటంటే దాన్ని సెపరేట్ ప్రాసెస్ చేస్తున్నారు, సెపరేట్గా బాయిల్ చేసి, అలా అవసరం లేదు. ఫిష్ పులుసు మరిగేటప్పుడు మనం లాస్ట్ చేసి మరుగుతున్న ఇంకా అనేసరికి వేసుకుంటే ఈ ఫ్లేవర్స్ కూడా దానికి పడతాయి అన్నమాట. పులుపు ఉప్పు అన్నీ కూడా పడతాయి. సో నెక్స్ట్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇలా ట్రై చేయండి ఒకసారి. సో నాకైతే చాలా ఇష్టం అది. అండ్ మిర్చీస్ పులుసు మరిగేటప్పుడు పైన మిర్చీస్ వేసుకుంటాం మేము. సో అది ఇంకా బాగుంటుంది అనమాట, స్పైస్ ఇస్తుంది. అండ్ ఫైనల్లీ కొత్తిమీర. సో మా ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోతుంది. సో పైకి ఆయిల్ వచ్చేస్తుంది. సో then అప్పుడు అయిపోయింది అని ఐడెంటిఫికేషన్ అనమాట. సో మా ఫిష్ పులుసు అయితే అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి నెల్లూరు చేపల పులుసు ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలిపండి. Please do subscribe my channel. Bye bye.